Babu Mohan ఒకనొక దశలో వెండితెరపై ఒక వెలుగు వెలిగిన హాస్యనటుడు. తనదైన మేనరిజమ్స్తో, బాడీ లాంగ్వేజ్తో ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఆయన సొంతం చేసుకున్నారు. అలాంటి బాబు మోహన్ ప్రస్తుతం అటు సినిమాలకు ఇటు రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. తాజాగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆయన అనేక విషయాల గురించి ప్రస్తావించారు. ఒకప్పుడు రవీంద్ర భారతి బయట నిలబడి అందులో నాటికలు చూస్తే చాలని అనుకునేవాడిని. అలాంటి రవీంద్ర భారతిలో నాకు అనేక సార్లు సన్మానాలు జరిగాయి. ఇప్పటి సీనియర్ స్టార్ హీరోలందరితోనూ కలిసి నేను నటించాను. వాళ్ళంతా కూడా నన్ను ఎంతో అభిమానంతో, గౌరవంతో చూసుకున్నారు. ఇప్పటికీ నేను ఎక్కడ కనిపించినా ఎంతో ఆత్మీయతంగా పలకరిస్తూ ఉంటారని అన్నారు. నేను కోటా శ్రీనివాసరావు కలిసి చాలా సినిమాల్లో నటించాము. రేలంగి రామారెడ్డి, అల్లు రామలింగయ్య, రావుగోపాలరావు మాదిరిగా మా జోడికి గుర్తింపు రావడం మేము చేసుకున్న అదృష్టం కింద భావిస్తూ ఉంటాము. నేను ఎవరి మనసు కష్టపెట్టలేదు కనుక ఎవరికీ సారీ చెప్పను. తొలినాళ్ళలో నన్ను ఎంకరేజ్ చేసిన దర్శకులందరికీ thanks చెప్పుకుంటున్నానని అన్నారు. నాకు కష్టం వస్తే ముందుగా దేవుడికి చెప్పుకుంటాను. మా పెద్దబ్బాయి ప్రమాదంలో పోయినప్పుడు ఎందుకు అలా చేశావని దేవుడిని నిలదీశాను. ఆ తర్వాత నేను నా కష్టాన్ని ఎవరికీ చెప్పుకోలేదు. ఎందుకంటే కొడుకుపోయిన కష్టానికి మించిన కష్టం ఏముంటుంది అంటూ ఉద్వేగానికి లోనయ్యారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.